ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఇక్కడ మంచి దిట్టమైన ఎద్దుల కోడెలు ఉన్నాయి. ఎంత ఉంటాయి రేటు ఇవి?
1,10,000.
1,10,000 చెప్తున్నారు. 1,10,000. అంత కడలేసిన నీవు కింద ఉండు, నీవు కింద ఉంటే ఎద్దులు చిన్నవున్నాయి అనుకుంటారు. ఇప్పుడు నువ్వు పైన ఎక్కినావు కదా, అరే ఎద్దులు చిన్నవున్నా అట్లున్నాయి అనుకుంటారు అట్లా. అన్ని కడలేసిన కడలు లేవట.
లే ఇంకా వెళ్ళే కడపలేదు.
సేరేసిండ్రా?
వేసాం.
ఏ ఊరు మనది?
మాది మొగల్ మడక మండలం దామరకిద్ద.
మొగల్ మడక, దామరగిద్ద మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు?
సాయిలు.
సాయిల్ అంటారు రైతు పేరు. అడిగిరు ఎవరన్నా మరి?
అడుగుతున్నా.
ఎంత అడుగుతున్నారు?
80.
80,000 అడిగేటోళ్ళు అడుగుతున్నారంట. ఫైనల్ ఎంత వస్తుంది మరి?
1 లక్ష.
లక్షకైతే ఫైనల్ ఇస్తారట ఫ్రెండ్స్. మరి ఏం పేరు అంటే నీ పేరు? సాయిలు. పొడుచుకంగి ఇట్లునా? తనకం పొడుచుకం. నెంబర్ చెప్పు అయితే ఒకసారి.
789.
7893285992. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మొగల్ మడక, దామరగిద్ద మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన ఈ సాయిల్ని కాంటాక్ట్ చేయొచ్చు.